నమస్కారం, welcome to Mana News, the fastest regional news.
పార్టీలు మారుడు తప్ప అభివృద్ధి మీద వీళ్లకు ధ్యాసేది. జోగులాంబ గద్వాల జిల్లా అభివృద్ధిపై బీజేపీ నిరసన ర్యాలీలో ఎంపీ డీకే అరుణ సెటైర్లు. పదేళ్లలో నేతలు బాగుపడ్డారు తప్పితే నడిగడ్డ అభివృద్ధి కోసం ఆలోచించలేదు. అందుకే ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నట్లుంది. గద్వాల జిల్లాలోని ప్రజా సమస్యలపై బీజేపీ జిల్లా శాఖ ఆధ్వర్యంలో భారీ నిరసన ర్యాలీ పాల్గొన్న బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణ, రాష్ట్ర అధికార ప్రతినిధి గద్వాల జిల్లా ఎన్నికల ఇన్ఛార్జ్ వీరేంద్ర గౌడ్, జిల్లా అధ్యక్షులు Ramanjaneyulu, general secretary Snigdha Reddy, party జిల్లా ముఖ్య నాయకులు. గ్రాండ్ సక్సెస్ పార్టీ జిల్లా కార్యాలయం నుండి కలెక్టరేట్ వరకు భారీ నాలుగు వందలకు పైగా బైక్లతో ర్యాలీ పెద్ద సంఖ్యలో వందలాదిగా పాల్గొన్న బీజేపీ నాయకులు, కార్యకర్తలు. జై బీజేపీ, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం నినాదాలతో మార్మోగిన గద్వాల్ టౌన్. కలెక్టర్ కార్యాలయం ముందు బైఠాయించి కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు. జిల్లా బీజేపీ శాఖ ఆధ్వర్యంలో కలెక్టర్ బిఎం సంతోష్ కు ఇరవై ప్రధాన ప్రజా సమస్యలతో కూడిన వినతి పత్రం అందజేసిన ఎంపీ డీకే అరుణ, జిల్లా బీజేపీ ముఖ్య నాయకులు. ర్యాలీ సాగిందిలా. జిల్లా పార్టీ ఆఫీస్ నుండి గాంధీ చౌక్, పాత బస్టాండ్, కొత్త బస్టాండ్, అంబేద్కర్ చౌరస్తా, రైల్వే బ్రిడ్జి మీదుగా కలెక్టరేట్ వరకు ర్యాలీ. కామెంట్స్. ధ్యాసంతా దోచుదు మీదనే. ఇక్కడున్న ప్రజా ప్రతినిధులకు కండువాల మీదున్న శ్రద్ధ అభివృద్ధి మీద లేదు. ఆయన ఎప్పుడు ఏ పార్టీలో ఉంటాడో ఎవరికీ తెలియదు. అభివృద్ధి కోసమట కాంగ్రెస్లో చేరడట. మరి గతంలో అధికార పార్టీలో ఉంది ఏం చేశాడో చెప్పాలి. అధికారం ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీలో ఆయన ఉండాలా? అందుకే ఇప్పటికీ జనాలకు తెలియడం లేదు. ఒకసారి బీఆర్ఎస్ అంటాడు, ఇంకోసారి కాంగ్రెస్ అంటాడు. ఇప్పుడు ఎటూ కాకుండా మధ్యలో ఊగిసలాడుతున్నాడు. ఇక్కడ గెలిచి కాంగ్రెస్, బీఆర్ఎస్ నేతలు బాగుపడ్డారు తప్పితే నాది గడ్డ అభివృద్ధిపై దృష్టి పెట్టలేదు. ఏది అభివృద్ధి? తుమ్మిళ్ళ, నెట్టెంపాడు, గట్టు ఎత్తిపోతల ఆర్టీఎస్ ప్రాజెక్ట్స్ ఇంకా ఎందుకు పూర్తి చేయలేదు? ర్యాలంపాడు, జూరాల ప్రాజెక్ట్స్ లీకేజీల సమస్య ఎందుకు సరిచేయలేదు? జిల్లాలో నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు వేసిన రోడ్లు తప్పితే మీరెక్కడ రోడ్లు వేశారు? పిల్లగుండ్ల కాలనీలో నేటి తాగునీరు ఇవ్వలేని దౌర్భాగ్యంలో ఇక్కడ పాలకులు ఉన్నారు. జూరాలకు అప్రోచ్ బ్రిడ్జ్ కోసం నేను మంత్రిగా ఉండగా ప్రపోజ్ చేసినా నేటికి కట్టలేదు. రీసెంట్గా ఏదో ప్రకటన చేసినట్లున్నారు, సంతోషం. ఇరిగేషన్ డిపార్ట్మెంట్తోనే ఆ అప్రోచ్ బ్రిడ్జ్ పూర్తి చేయించాలి.
ఇరిగేషన్ డిపార్ట్మెంట్తోనే ఆ అప్రోచ్ బ్రిడ్జ్ పూర్తి చేయించాలి. పాలమూరు ఎత్తిపోతల అప్రోచ్ జూరాల నుండే తీసుకోవాలి. ఎందుకు ఆ దిశగా చర్యలు తీసుకోవడం లేదు? వ్యవసాయ కాలువల్లో తట్టేడు మాతయి తీయలేదు. కలావలన్నీ మీట వేసినా పట్టించుకునాదుడే లేడు. గద్వాల రోడ్డు గతుకుల మాయమైన ఈ నేతలకు పట్టదా? దృష్టి అంతా దోచుడు మీదనేనా? ఎక్కడ మనకు మిగులుతాయి అన్న యావలో ఒక్కడు నేతలు వ్యవహరిస్తున్నారు. ఇచ్చిన హామీలు మర్చిపోయి నేను చేసిన పనులను కూడా వారే చేశాము అన్నట్లు బిల్డప్ ఇస్తున్నారు. కొంచెమైనా సిగ్గుండాలి కదా. అందుకే ర్యాలీ. ప్రశ్నించే టోళ్లు లేకనే ఇక్కడున్న నేతలు ఇలా తయారవుతున్నారు. బీజేపీ ఆధ్వర్యంలో ఇకపై ఎక్కడెక్కడ ప్రశ్నిస్తాం. రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఇవాళ జిల్లాలోని ప్రజా సమస్యలపై నిరసన ర్యాలీ చేపట్టాం. ర్యాలీలో పాల్గొని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. కోర్టుకు నిర్మాణంలో రాజకీయమా? ద్వాల పట్టణంలో ఉండాల్సిన కోర్టును రియల్టర్ల కోసం వేరే చోటుకి మారుస్తారా? కోర్టు అనంతపురం రోడ్డుకు మారిస్తే వాళ్ళ భూముల రేట్లు పెరుగుతాయంట. సిద్ధాంటి కుంటలో ప్రభుత్వ భూమి ఉంటే లేదని లైటిగేషన్ టెక్నికల్ సాకులతో రాజకీయం చేస్తున్నారు. సిద్ధాంతి కుంటలో ప్రభుత్వ భూమి ఉంటే లేదని లిటిగేషన్ టెక్నికల్ సాకులతో రాజకీయం చేస్తున్నారు. లాయర్లను మనోభావాలు గౌరవించాలి. పాతగా కోర్టు ఉన్న చోటే కొత్త కోర్టు భవనం నిర్మించి ఇవ్వాలి. స్థానికుల ప్రజలకు కోర్టు అందుబాటులో ఉండేలా చూడాలి. ఎక్కడో అడవుల్లో ఉంటే బాధితులు ఇబ్బందులు పడతారు. కాంగ్రెస్కు సంస్కారానికి నిదర్శనం. కాంగ్రెస్ ఈ దేశంలో నీతిమాలిన రాజకీయాలు చేస్తోంది. ఇప్పటికే విదేశాలకు వెళ్ళిక రాహుల్ గాంధీ ఈ దేశాన్ని, ప్రధాని మోడీని తక్కువ చేసి మాట్లాడుతారు. ఇప్పుడు ఇంకాస్త దిగజారి ప్రధాని మోడీ తల్లి గురించి తప్పుడు కూతలు కూయడం సిగ్గుచేటు. ప్రధాని మోడీ తల్లి మాతృమూర్తి గురించి రాహుల్ గాంధీ అభ్యంతరకర వ్యాఖ్యలు చేయడాన్ని మహిళలు అందరి తరపున తీవ్రంగా ఖండిస్తున్నాం.
చాలా roads problems. Taken a program that constituency ఉన్నటువంటి అన్ని ఇష్యూస్ పైన to bring it to notice అని. So in that part of this thing, it came to notice all issues which is happening in Gadwal district, Jogulamba Gadwal district, both the constituencies. Lot of roads మీరు చూస్తూనే ఉంటారు. How roads పరిస్థితి చాలా హారబుల్ ఉన్నాయి. అట్లీస్ట్ రిపేర్స్ కూడా లేవు, రిపేర్స్ కూడా లేవు. టౌన్లో కూడా రోడ్స్ హారబుల్ లేవు. టౌన్ రోడ్స్ కూడా హారబుల్ ఉన్నాయి, మున్సిపాలిటీ లిమిట్లో కూడా హారబుల్ రోడ్స్ ఉన్నాయి. సో రూరల్ ఏరియాస్ ఎక్కడ పోవాలన్నా కూడా చాలా హారబుల్. అంటే almost thirty more than thirteen years అయింది రోడ్లు ఇక్కడ వేసి ఈ ప్రాంతంలో. దాని తర్వాత ఒక రోడ్డు చేయలేదు. వన్ ఆర్ టూ వేసి ఉంటే అది కూడా పాడైపోయింది. సో అదే అది కాకుండా రోడ్ల పరిస్థితి ఒకటి అయితే, ఇంకా నెక్స్ట్ గట్టు అండ్ లిఫ్ట్ ఒకటి పెండింగ్ ఉంది since long time, lift irrigation.
Lift irrigation
When I was minister, so దానికి నేను శంకుస్థాపన చేసిన two thousand thirteen thirteen Feb. So ఆ తర్వాత కూడా ఏమీ కాలేదు టెన్ ఇయర్స్. ఇప్పుడు కూడా ఆల్మోస్ట్ టూ ఇయర్స్ అవుతుంది, దాంట్లో ఏమి డెవలప్మెంట్ అనేది complete. Hardly it will take six months to complete. నిజంగా అంటే దాని మీద కమిట్మెంట్తో పని చేస్తే సిక్స్ మంత్స్లో ప్రాజెక్ట్ పూర్తి కావాలి గట్టు lift. But almost thirteen years అవుతుంది. So that is not completed. దాంట్లో వాళ్ళు ఏంటంటే
extension ఇచ్చారు లాస్ట్ టైం మినిస్టర్ గారు కూడా వచ్చారు అతను.
అది నేను కూడా మాట్లాడాను వాళ్ళతో, మీరు ఎవ్రీ టైం ఏమైంది?
అరే వాళ్ళు వకీళ్ళు ఏడ ఉండమంటే కానీ ఇస్తే అయిపోయా జోగా. మేమున్నా కానీ మేము చెప్పినా కానీ మీరు కోర్టు కట్టాలంటే ఇది ఎక్కడ న్యాయం అర్థమైతలేదు. ఇప్పుడు వకీళ్ళు అందరు వచ్చి మాకు గిడ ఉంటే బాగుంటది అంటే మంచిగా గాడినే పెట్టండి అని చెప్పాలి. వాళ్ళందరూ కోరుకున్నాం కానీ ఇలా దాంట్లో ఒకరినో ఇద్దరినో ముగ్గురినో పెట్టుకొని వాళ్ళు గాడ చూపించిన మేము అనంతపురం కాడ కోర్టు పెడతాం, రేపొద్దున ఎన్నో కోర్టు కేసులు ఉంటాయి, ఏదో పేదవాళ్ళు పోతుంటారు ఇటుకెళ్ళి ఇలా బస్ స్టాండ్ పక్కన ఉందంటే నడుచుకుంటూ బస్ దిగుతారు, నడుచుకుంటూ పోతారు, మోటార్ సైకిల్ వస్తే నడుచుకుంటూ పోతారు, లేదా ఊళ్ళలో కొట్లాడుకున్న వాళ్ళు ఉంటారు, కక్షలు ఉన్న వాళ్ళు ఉంటారు, రకరకాలుగా ఉంటాయి. ఆ ఊరు బయట ఎక్కడో అడవుల మధ్యలో ఈరోజు కోర్టు పెడితే రేపు పొద్దున కొట్లాడుకునేటోళ్ళు అడగము, ఒకరినొకరు మళ్ళీ కొట్లాడుకునే అవకాశం కల్పించడం తప్ప ఇంకేం ఉండదు. వీళ్ళకంటే ఆడ భూములు ఉన్నాయంటే అందుకే కోర్టు ఆడ కావాలంట, పక్కన ఉంటే భూముల రేటు పెరుగుతాయంట. ఆ కోర్టు ఆడ పెడితే వీళ్ళ భూముల రేట్లు పెంచుకోనికే ఈ కోర్టు అనంతపురం కాడ పెట్టాలంట. ఈ రోజు వాళ్ళేమో అడ్వకేట్లు అంటే మాకు దీన్నే ఆర్డీఓ ఆఫీస్ కాడ ఇవ్వండి, లేదా దగ్గరలో ఇంకేదైనా ఉంటే చూపియండి, మా ఉన్న కోర్టు కాడనే మా కోర్టు కట్టియండి. ఆ కోర్టుకు పది ఎకరాలంట, పది ఎకరాలు ఎక్కడ అవసరం లేదు, రెండే తాలూకాలు గద్వాల, అలంపూర్ జిల్లా కోర్టు. ఓ రెండు మూడు మూడు ఎకరాలు ఉంటే కూడా మస్తు దానికి కోర్టు, ఆన్లైన్ కోర్టు నిర్మాణం చేయొచ్చు. వేరే జిల్లాలో కూడా రెండున్నర ఎకరాలే ఇచ్చినారు కోర్టుకి. పది ఎకరాలు అనేది అవసరాన్ని బట్టి తీసుకోమని చెప్పినారు భవిష్యత్తులో దృష్టిలో పెట్టుకుని. వీళ్ళు అంతకంటే ఎక్కువ కోర్టులు అవసరం అయితే ఉండదు భవిష్యత్తులో, రెండే రెండు నియోజకవర్గాలు. కాబట్టి ఇవన్నీ కూడా అవగాహన లేనటువంటి పద్ధతిలో ఈరోజు ఈ పాలన జరుగుతుంది. దాన్ని తాత్సారం చేస్తున్నారు, ఆలస్యం చేసింది ఇప్పటికే చాలా. ఎప్పుడో కోర్టు భవనం స్టార్ట్ అయిపోవాలి, ఇప్పటిదాకా దాని స్థలమే తెలుస్తలేదు.